ముంబైతో మ్యాచ్లో సన్ రైజర్స్ Hyderabad ఓడిపోయింది. సూర్యకుమార్ యాదవ్ విజృంభించి ఆడడంతో సన్ రైజర్స్ క్వాలిఫైయర్స్ ముందు అనూహ్యంగా ఓటమిని చవిచూసింది. దీంతో ప్లే ఆఫ్ సమీకరణాలు కాస్త కష్టంగా మారినా ఇప్పటికీ సన్ రైజర్స్ క్వాలిఫైయర్స్కి వెళ్ళడానికి చాలా మంచి ఛాన్సులే ఉన్నాయి. అందులో ప్రధానమైంది Hyderabad కి ఇక మిగిలిన మ్యాచ్లన్నీ కూడా హోమ్ గ్రౌండ్ Uppal లోనే. ఎస్, Hyderabad సన్ రైజర్స్కి మిగిలిన మూడు మ్యాచ్లకు Hyderabad ఏ వేదిక కానుంది. లక్నో, గుజరాత్, పంజాబ్లను సొంత గడ్డపైనే ఢీకొట్టనున్నారు మన ఆరెంజ్ ఆర్మీ. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో పన్నెండు పాయింట్లతో నాలుగో స్థానంలో ఉన్న Hyderabad ఇక తనకు మిగిలి ఉన్న మూడు మ్యాచ్ల్లో ఏవైనా రెండు గెలిస్తే చాలు ప్లే ఆఫ్స్కి ఆడడం పక్కా. మూడు గెలిచేస్తే ఇంకా హ్యాపీస్. ముంబైతో మ్యాచ్ ఓడిపోయిన తర్వాత కెప్టెన్ pat cummins కూడా అదే చెప్పాడు. టీ ట్వంటీ అంటేనే ఓ అన్ప్రెడిక్టబుల్ గేమ్ అన్న ప్యాటీ సూర్యకుమార్ యాదవ్ రఫాడించాడు కాబట్టి తాము ఓడిపోయాము అన్నాడు. ఇంకో ఇరవై ముప్పై పరుగులు బోర్డు మీద ఉంటే ఇంకా బాగుండేదన్న కమిన్స్ ఇంకా మ్యాచ్లు మిగిలి ఉన్నాయని, పైగా అవన్నీ Hyderabad లోనే కాబట్టి hopefully a few more fireworks అన్నాడు. అంటే ఈ IPL లో రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల ఎనభై ఏడు అంటూ సన్ రైజర్స్ ఎలా పరుగులు పెట్టించిందో ప్రత్యర్థులను, అలా మిగిలిన మూడు మ్యాచ్ల్లోనూ ఒక్కోడికి మోత మోగించేస్తాం అన్నాడు. pat cummins కాన్ఫిడెన్స్ నిజం చేస్తూ కాటేరమ్మ కొడుకులు మరోసారి అల్లాడిస్తే చాలు ప్లే ఆఫ్స్లో సన్ రైజర్స్ చూడడం పెద్ద కష్టమేం కాకపోవచ్చు ఈసారి.